హలో మూవీ లవర్స్, నమస్తే. దేశవ్యాప్తంగా సంచలన విజయం సాధించిన పుష్ప చిత్రంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్నేహితుడిగా కేశవ పాత్రలో గుర్తుండిపోయే నటనను ప్రదర్శించిన జగదీష్ ఇప్పుడు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోతున్నాడు. తనతో అక్రమ సంబంధం ఉన్న యువతి ఆత్మహత్యకు కారణమన్న ఆరోపణలతో జగదీష్ను ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతం రిమాండ్లో ఉన్న ఆయన్ను పోలీసులు ప్రశ్నించగా సంచలన విషయాలను వెల్లడించినట్లు కూడా సమాచారం అయితే ఉంది. గత కొద్ది నెలలుగా జూనియర్ ఆర్టిస్ట్తో జగదీష్కు అక్రమ సంబంధం ఉండేది. అయితే జగదీష్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో వారి బంధానికి బ్రేక్ పడింది. అయితే కొన్ని నెలల తర్వాత జగదీష్ మాజీ ప్రియురాలు మరో యువకుడితో రిలేషన్ పెట్టుకున్నది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న జగదీష్ తన మాజీ ప్రేయసిని బెదిరించడం మొదలుపెట్టాడని కూడా పోలీసుల విచారణలో తెలిసింది. అయితే తన మాజీ ప్రియురాల్ని వెంటాడుతూ వేధిస్తున్న క్రమంలో ఓ రోజు ఆమె తన తాజా ప్రియుడితో శృంగారం జరుపుతుండగా జగదీష్ దొంగచాటుగా బెదిరించడం మొదలుపెట్టాడు. తన ఫోటోలను సోషల్ మీడియాలో పెడతానని కూడా బెదిరించాడు. ఒకరోజు ఆమె వాట్సాప్కు ఫోటోలు కూడా పంపించాడు. అలా బెదిరింపులు తట్టుకోలేక ఆ యువతి సూసైడ్ చేసుకున్నది. ఇక యువతి సూసైడ్ వెనుక అనుమానాలు వ్యక్తం కావడంతో పోలీసులు ఆమె మొబైల్ ఫోన్ను చెక్ చేశారు. ఆమె వాట్సాప్ చాటింగ్ ఇంకా కుటుంబ సభ్యులను విచారించడంతో జగదీష్ వ్యవహారం బయటపడింది. దాంతో జగదీష్ను డిసెంబర్ 6వ తేదీన పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అప్పటి నుంచి ఆయన్ను పోలీసులు పలు కోణాల్లో కూడా విచారించారు. అయితే పోలీసుల విచారణలో జగదీష్ తన నేరాన్ని ఒప్పుకున్నట్లుగా కూడా తెలిసింది. తన మాజీ ప్రేయసిని బ్లాక్మెయిల్ చేసింది నిజమే, ఆమెను పలు రకాలుగా వేధించాను, ఆమె ప్రైవేట్ ఫోటోలను కూడా వాట్సాప్లో షేర్ చేశాను, దాంతో ఆమె సూసైడ్ చేసుకున్నదని కూడా జగదీష్ నేరాన్ని ఒప్పుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ విషయాలను పోలీసులు మీడియాకు వెల్లడించే అవకాశం కూడా ఉంది. ఇదిలా ఉండగా పుష్ప 2లో జగదీష్ నటించాల్సిన సన్నివేశాలు ఇంకా ఎక్కువగానే ఉన్నాయని కూడా తెలుస్తోంది. అల్లు అర్జున్ ఇంకా జగదీష్ కాంబినేషన్లో చాలా సీన్లు ఇంకా చిత్రీకరించాల్సి ఉంది. నిందితుడు బెయిల్పై వస్తే అతనిపై చిత్రీకరించాల్సిన కొన్ని సన్నివేశాలు షూట్ చేయాలని చిత్ర యూనిట్ వెయిట్ చేస్తున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది.